నమస్తే ఫ్రెండ్స్, పూజకి సిద్ధం చేసుకుంటున్నానండి. అయితే ఏంటంటే మనకి పూజా మందిరం మనం ఎంత శుభ్రంగా ఉంచుతామో ఇంటిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకుంటాం కదండి మనం. అలాగే మన మనసు కూడా అంత మంచిగా శుద్ధిగా ఉంచుకోవాలండి. అయితే నేను చెప్పే విషయాలు ఏంటంటే, మనకి జీవితంలో మనసు ప్రశాంతంగా మన మనుషులము జీవించాలి అంటే ఈ విషయాలు తెలుసుకున్నానండి. ఇలాగ మనం ఇలా ఫాలో అయ్యామనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటామండి. ఆస్తిపాస్తులు ముఖ్యం కాదండి మనకి, మంచి మనసుతో ఉండడము. మనసుతో ఉన్నాం అనుకోండి మంచిగా, ఆరోగ్యం కూడా అంతే మంచిగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అయితే మనసు, మనిషి వీటి గురించి తెలుసుకుందాం. మనసు మనిషిలో ఉన్నట్లే శాంతి కూడా అక్కడే ఉంటుందండి. మనిషిని నియంత్రణలో ఉంచి మనస్సాక్షిని అనుసరిస్తూ నడుచుకోవాలండి. మనుషులు ఏంటంటే అంతరంగమందు అపరాధములు చేస్తారండి. వాళ్ళకి తెలుసు మంచివాని వలె మనుషులు ఉంటారు, కానీ ఇతరులు ఎరగకపోయినా ఈశ్వరుడు ఎరుగును కదండి. ఏంటి పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాను అనుకోకండి. నా మనసులో ఇలాంటివి ఎప్పుడూ ఉంటుంటాయండి. ఎలా చెప్పాలి, ఏ రకంగా చెప్తే మనం అందరం అర్థం చేసుకుంటామని ఆలోచనలు వస్తుంటాయండి. కానీ బుక్కులు చదివి తెలుసుకుంటూ ఉంటే ఎలా చెప్పాలనేది అర్థమైందండి. ఇలాగే ఒక మంచి విషయం అండి, మనము ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన ఇంట్లో ఉండే పూజా మందిరాన్ని కూడా అంత శుభ్రంగా ఉంచుకుంటాం కదండి. అలాగే మనోమందిరాన్ని అంటే మన మనసును కూడా అంత పవిత్రంగానే ఉంచుకోవాలండి. అలా ఉంచడంలో మనం పూజ ఎంత భక్తిగా చేస్తామో మన మనసు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఎలాంటి వారికైనా కొన్ని ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు వస్తుంటాయండి. తెలియకో తెలుసో మనకి వస్తుంటాయి. అలాంటివి వచ్చేటప్పుడు మాత్రం వాటి గురించి ఆలోచించకూడదండి. ఏది ఏమైనా గడిచిపోయినా, జరిగిపోయినా, జారిపోయినా, కోల్పోయినా తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు కదండి. అయితే ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఏదైనా మాట్లాడే ముందు అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకొని మాట్లాడితే చాలా మంచిదండి. మనసు శుద్ధి చేసుకొని మంచి మనసుతో పనులు మనం చేస్తే ఆ ఆనందమే వేరండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పూర్తిగా దీపాలు ఘనమయ్యాయండి. చాలా ఆనందం అనిపించింది. అండ్ దీని గురించి మనకి తెలుసా అండి, ఇలాగా పూర్తిగా దీపం అంటే ఏంటి, ఆ ఒత్తి అంటే ఏంటి మీకు తెలియచేస్తున్నానండి. ఇలా పూర్తిగా ఘనమైతే మంచి శుభశకునం అని అంటారు కదండి ఫ్రెండ్స్.
అలా తెలుసుకున్నందుకు చాలా ఆనందం అనిపించిందండి. రోజు ఇలాగే ఘనం అవుతున్నది, చాలా ఆనందం అనిపిస్తున్నది. ఫ్రెండ్స్, మనము దేవుడికి వెలిగించే దీపము పూర్తిగా ఆహుతయ్యి కొండ ఎక్కిందనుకోండి, ఆ దేవుడు మనకి భక్తిని సంపూర్ణంగా స్వీకరించారని అర్థం అండి. అంత గొప్ప విషయం ఉంది ఇందులో. అంటే మంచే జరుగుతుంది, ఎటువంటి చెడు జరగదు, మంచి పాజిటివ్ ఎనర్జీ మన ఇంటికి వస్తుందండి. ఫ్రెండ్స్, దీపం అంటే మనకి తెలుసుకుందామా ఒకసారి. ఆ దీపం అనేది పరబ్రహ్మ స్వరూపం అండి. మనం దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని వెలిగిస్తామండి. అంత పవిత్రమైనదండి మన ఈ దీపారాధన. అందుకే ఫ్రెండ్స్, మనం మనస్ఫూర్తిగా మనసు ఎంత మంచిగా ఉంచుకుంటామో మన దీపారాధన దేవుడి గది అంత పరిశుభ్రంగా ఉంచుకొని అంత మంచిగా దీపారాధన మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా పువ్వుల గురించి ఏంటంటే నేను చెప్తున్నాను, మా ఇంట్లో పువ్వులేనండి. పువ్వులు ఎప్పుడు మనం ఎన్ని ఉన్నా పర్వాలేదండి, దీపారాధన చేసుకోవచ్చు. పువ్వులు సరిపోలేదనుకోండి, అక్షతలతో మనం దీపారాధన చేసుకోవచ్చు. అక్షతలతో చాలా మంచిదండి. అక్షతలు నిత్యము ఉండేవి కదండి మన అక్షతలు అంటే కలకాలము ఉండేవి. అందుకే వాటితో దీపారాధన చేసుకోవచ్చు. ఆ పువ్వులు మనం తుంచి చీరి చేయకూడదండి. అలాగే పూజతో పాటు మంచి మాట మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనం యుక్త వయసులో ఉన్నప్పుడు వృద్ధులను గౌరవించాలండి. బలవంతులైతే బలహీనులకు సహాయపడాలండి. దేవుడి దగ్గరుండి గొప్ప విషయం తెలియచేస్తున్నానండి. తప్పు చేసామనుకోండి, హుందాగా ఒప్పుకోండి. మనం కూడా ఏదో ఒక రోజు ముసలి వాళ్ళం అయిపోతాం కదండి. అందుకు మనం ఈ వయసులో ఉన్నాము, యంగగా ఉన్నామని విర్రవీగకూడదండి. వృద్ధులను మాత్రం గౌరవించాలండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో కోసం చూడండి. Thank you.